Hi guys, నేను మీ తారాని, మీ టారో రీడర్ని. ఈరోజు మనం చేస్తున్న రీడింగ్ ఏంటంటే, అసలు మీకు financialstability వస్తుందా రాదా, అది రావాలంటే మీరేం చెయ్యాలి అన్నదే ఈ రీడింగ్ అండి. సో మనమైతే పైల్ వన్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం పైల్ వన్ రీడింగ్కి వచ్చామండి. First card six of cups అండి. సెకండ్ కార్డ్ ఏమో సెవెన్ ఆఫ్ పెంటికల్స్ మీకు వచ్చింది. సో ఫస్ట్ కార్డ్ ఏం చెప్తుందంటే మీకు financialstability వస్తుందండి. సో సెకండ్ కార్డ్ మీకు ఏం చెప్తుందంటే మీకు ఆ financialstability రావాలి అంటే మీరేం చేయాలి, మీరైతే కష్టపడాలి, సహనంతో ముందుకు వెళ్ళాలి. కొంతకాలం అయితే వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది, మీ సహనాన్ని అయితే పరీక్షిస్తుంది ఈ వెయిట్ చేసే పీరియడ్లో. సో ఈ వెయిటింగ్ పీరియడ్ అయిపోయాక ఖచ్చితంగా financialstability అయితే వస్తుందండి. సో ఇదే నాకు తెలుస్తుంది, ఇదే యూనివర్స్ నాకు చెప్తుంది. సో మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you watching pile one. ఇప్పుడు మనం పైల్ టూ రీడింగ్కి వచ్చామండి. మీకు ఫస్ట్ కార్డ్ అయితే the sun వచ్చింది, major arcana card. Second card ఏమో the nine of swords వచ్చింది. సో మీకైతే financialstability వస్తుందండి. అలాగే అది రావాలంటే మీరేం చెయ్యాలి అన్నది సెకండ్ కార్డ్ చెప్తుంది. మీరేం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధపడద్దు, మీకు రాదు అన్న ఫీలింగ్లో ఉండొద్దు, మీకు వస్తుంది అన్న నమ్మకంతో ఉండండి. అలా ఉంటే మీకు వస్తుందండి. సో చాలా నిద్రలేని రాత్రులు అయితే మీరు గడుపుతున్నారు, చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు, యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు. సో బాధ అయితే పడద్దని చెప్తుందండి యూనివర్స్. ఖచ్చితంగా financialstability అయితే వస్తుంది. ఇది ఒక ఫేస్ అండి. ఈ ఫేస్ అయిపోయాక మీరు చాలా హ్యాపీగా ఉంటారు. సో యూనివర్స్ అయితే నాకు ఇదే చెప్తుందండి. మీకు రెసనేట్ అయిందని అనుకుంటున్నాను. Thank you watching pile two. ఇప్పుడు మనం అయితే పైల్ త్రీ రీడింగ్కి వచ్చామండి. ఫస్ట్ కార్డ్ ఏమో కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, సెకండ్ కార్డ్ ఏమో ఫైవ్ ఆఫ్ రాడ్స్ వచ్చింది. ఫస్ట్ కార్డ్ మీకు ఏం చెప్తుందంటే మీకు ఖచ్చితంగా financialstability వస్తుందండి. ఎందుకంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అనేది ఫైనాన్సెస్ గురించే మాట్లాడుతుంది. సో అందులో కింగ్ అది. సో ఖచ్చితంగా మీకు వస్తుందండి financialstability. ఇది నా ఫేవరెట్ కార్డ్ అండి. ఇంకా సెకండ్ విషయానికి వస్తే, సెకండ్ కార్డ్కి వస్తే మీకు ఈ financialstability రావాలంటే మీకేమి జరుగుతుందో చెప్తుందండి. ఏం జరుగుతుందంటే కాంపిటీషన్ అయితే ఉంటుందండి, చాలా కాంపిటీషన్ ఉంటుంది, చాలా టఫ్గా ఉంటుంది. ఆ టఫ్నెస్ని, ఆ కాంపిటీషన్ని మీరు చాలా బ్రేవ్గా ఎదుర్కొంటారండి. ఆ కార్డ్ బట్టి చూస్తుంటే మీకు చాలా అంటే ఎదుర్కొంటారు.
మీకు తిరుగులేదు, మీరు ఎదుర్కొంటారండి. చాలా బ్రేవ్గా కాంపిటీషన్ని, ఆ టఫ్నెస్ని అన్నిటినీ ఎదుర్కొని చివరికి financialstability మీరు సాధించుకుంటారు. సో ఇదండి ఈ రీడింగ్. సో మీకు రెసనేట్ అయిందని అనుకుంటున్నాను. Thank you watching pile three. మీకు ఈ వీడియో రెసనేట్ అయిందని అనుకుంటున్నాను. Thank you watching the video. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Tara tarot reader seven four four seven Instagram page follow అవ్వడం మర్చిపోకండి. దాని పేరు కూడా Tara tarot reader seven four four seven. So bye guys.